నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ అద్భుతమైనటువంటి అభివృద్ధిని సాధిస్తుందని ప్రజలంతా నమ్మారు. కూటమి ప్రభుత్వం కూడా అద్భుతాలను సాధిస్తామని, అద్భుతాలను సృష్టిస్తామని ప్రజలకు వాగ్దానాలు చేశారు. మరీ ముఖ్యంగా 6 హామీలు అమలు చేస్తామని. 6 హామీలు చేసినట్లయితే నిజంగా అద్భుతమే. కానీ అద్భుతం ఎక్కడ మనకి 2024 సంవత్సరం పూర్తి అయిపోయింది. ఈ 24 సంవత్సరం పూర్తి అయ్యేటప్పటికీ 6 హామీలను ఎక్కడ అమలు చేసినటువంటి సందర్భం లేదు. ఇప్పుడు 2025 ప్రారంభమైంది. ఈ ప్రారంభంలో మంత్రివర్గ సమావేశములైన 6 హామీలను ఎప్పుడు అమలు చేస్తారు, ఎలా అమలు చేస్తారు, నిర్ణయాలు తీసుకున్నట్టుగా లేదు, ప్రకటించలేదు ఎక్కడ మంత్రివర్గం. మరి ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క పరిస్థితి ఏమిటి అంటే, ప్రభుత్వం ఇప్పుడు 6 హామీలు అమలు చేయడానికి నిర్ణయం తీసుకుంటుందా అని ఆశగా ఎదురు చూడటం తప్ప ప్రజలు చేసేది ఏమీ కనిపించడం లేదు. రోడ్ల మీదకి వచ్చి ప్రజలు ఎక్కడా నిరసన తెలియజేసేటువంటి కార్యక్రమాలు చేయట్లేదు. YSRCP పార్టీ మొన్న 2 కార్యక్రమాలు తీసుకుంది. కరెంట్ ఛార్జ్ పెంచిన కరెంట్ ఛార్జీలు తగ్గించాలని, రైతులకు రైతు భరోసా ఇవ్వాలని. ఆ 2 కార్యక్రమాలు సంపూర్ణమైనటువంటి విజయాన్ని సాధించింది. అది YSRCP పార్టీకి పెద్ద బూస్ట్గానే మనం చెప్పొచ్చు. ఇంకా మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలా ఉందంటే, విజనరీ ముఖ్యమంత్రి, సంపద సృష్టిస్తానన్న ముఖ్యమంత్రి, సంపద సృష్టించే మాట దేవుడెరుగు. ఉన్న సంపదను, ఉన్న ఆదాయాన్ని, ఆంధ్రప్రదేశ్కి వస్తున్నటువంటి ఆదాయాన్ని కూడా కాపాడలేనటువంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రతి నెల జిఎస్టి ఆదాయం పెరుగుతూ వచ్చింది. ఆదాయం పెరుగుతూ ఉన్న రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో ఉంది. పర్సంటేజ్ ప్రకారంగా, టోటల్ మొత్తం కాదు, పర్సంటేజ్ యావరేజ్ తీసుకుంటే అభివృద్ధి సాధించిన రాష్ట్రాలలో, జిఎస్టీ అభివృద్ధి సాధించిన రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ముందు వరుసలో ఉండేది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలను స్వీకరించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ జిఎస్టీ ఆదాయాన్ని ప్రతి నెల కోల్పోతుంది. మన పక్కన ఉన్నటువంటి రాష్ట్రాలన్నీ అభివృద్ధి సాధిస్తున్నాయి. దేశంలోని పెద్ద రాష్ట్రాలన్నీ జిఎస్టీ ఆదాయాన్ని పెంచుకుంటూ వస్తున్నాయి. పెరుగుదల స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మన పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రము 10% ఆదాయం పెరుగుదల కనిపిస్తుందట.
మరి ఆంధ్రప్రదేశ్కి ఏమైంది? విజనరీ ముఖ్యమంత్రి ఉన్నారు కదా, సంపద సృష్టి చేసేటువంటి ముఖ్యమంత్రి ఉన్నారు కదా. ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఏ దేశాధ్యక్షుడు కానీ ఏ పార్టీ నాయకుడు కానీ నేను సంపద సృష్టిస్తానని పదం చెప్పినటువంటి నాయకుడే లేడు. ఇది మరీ ముఖ్యంగా భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఏ పార్టీ నాయకుడు కూడా నేను సంపద సృష్టిస్తానని చెప్పినటువంటి, ప్రకటించినటువంటి ముఖ్యమంత్రి లేరు. ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టం సంపదను సృష్టిస్తానని చెప్పినటువంటి గొప్ప ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు. మరి ఆంధ్ర ప్రజలకు సంపద సృష్టి చేశారా లేదా అనేది ప్రజలే నిర్ణయించుకోవాలి. ఉన్న సంపద సృష్టిస్తారో లేదో తెలియదు, కానీ ఉన్న సంపదనైనా కాపాడుతుందా లేదా ఈ కూటమి ప్రభుత్వం అన్నదే ప్రశ్నార్థకమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆదాయం ఎందుకు పెరుగుదల సాధించింది? కరోనా లాంటి పెద్ద సమస్య ఉన్నా సరే ఇప్పుడు ఏ సమస్యలు లేకపోయినా కూటమి ప్రభుత్వం chandrababu నాయుడు గారు, ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఎందుకు జిఎస్టీ ఆదాయాన్ని పెంచలేకపోతున్నారు, ఉన్న ఆదాయాన్ని ఎందుకు కోల్పోతున్నారు? ఇది ప్రజలు ఆలోచించాలి. ఇప్పుడు ఎవరు ఈ రాష్ట్రానికి సమర్థవంతమైనటువంటి పరిపాలన ఇచ్చినట్టుగా మనం చూడాలి. మన రాష్ట్ర ఆదాయాన్ని ఎవరు పెంచితే వారే సమర్థవంతమైన ముఖ్యమంత్రి. అదే కొలమానంగా తీసుకుంటాం అందరూ కూడా. కాగ్ రిపోర్ట్లే మనకు చెప్తున్నాయి. ఇప్పుడు chandrababu నాయుడు గారు ఇచ్చిన 6 హామీలను అమలు చేయలేకపోతున్నారు, ఉన్నటువంటి ఆదాయాన్ని పెంచలేకపోతున్నారు. మరి ఆదాయం పెంచలేకపోతే సంపద సృష్టి ఎలా జరుగుతుంది? ఏ కుటుంబమైనా సరే ఆదాయాన్ని పెంచుకున్నట్లయితే తద్వారా మిగిలినటువంటి ఆదాయంలోంచి ఇల్లు పొలాలు కొన్నట్లయితే సంపద సృష్టి జరుగుతుంది. మనకు తెలుసున్నటువంటి భాషలో సంపద సృష్టి అంటే అది. మరి chandrababu నాయుడు గారు రాష్ట్రం మరి ఆదాయాన్ని కోల్పోతుంటే, ఆదాయము పెంచకపోతే, ఆదాయము పడిపోతూ ఉంటే సంపద సృష్టి ఎలా జరుగుతుంది? ఇదే ఆదాయం కనుక పడిపోయినట్లయితే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నట్లయితే తెలుగుదేశం యొక్క అనుకూల మీడియా ఏ స్థాయిలో గోల చేసేది, ఎంత అడావుడి చేసేది. ఇప్పుడు ఎక్కడ వార్తని వార్తగా చూపించడం లేదు, రాయటం లేదు. తెలుగుదేశం మీ యొక్క కార్యకర్తలు కూడా మౌత్ పబ్లిసిటీ ఏ విధంగా ఉంటుంది, ఏదో పెద్ద ప్రళయం వచ్చి జరిగిపోయినట్టుగా ప్రచారం చేసేసేవారు. ఇప్పుడు ఎవరు ప్రచారం చేయట్లేదు. మన రాష్ట్రం ఆదాయం కోల్పోయిందనే విషయాన్ని ఎక్కడ చెప్పట్లేదు, ఎవరు మాట్లాడట్లేదు. మరి కంపెనీలు ఎందుకు పెట్టుబడులు పెట్టట్లేదు? దానికి కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారనే చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారిని బుచ్చిగా చూపిస్తారు. ఆయన ఉన్నారు కాబట్టి ఆయన మళ్ళీ అధికారంలోకి వస్తే మా పెట్టుబడులు ఏమైపోతాయని భయపడి పెట్టుబడులదారులు ఎవరు రావట్లేదని ప్రచారం చేస్తారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ దేశంలోని పెద్ద పెద్ద కంపెనీలన్నీ వచ్చి ఆయన్ని కలిసి పెట్టుబడులు పెట్టడానికి ఒప్పందాలు చేసుకున్నారు.
ఆదానీ గారు ఒప్పందాలు చేసుకుని పెట్టుబడులు పెట్టారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే. మరి అంబానీ గారు వచ్చి ఒప్పందాలు చేసుకుని పెట్టుబడులు పెట్టారు. పెద్ద పెద్ద గ్రూపులన్నీ వచ్చి మరి అప్పుడు భయపడలేదు కదా, ఇప్పుడు ఎందుకు భయపడతారు? దాని భయానికి కారణం ఏమై ఉంటుంది? ఎక్కడైతే వ్యాపారం చేయడానికి అనుకూలమైన ప్రదేశం ఉంటుందో అక్కడ పెట్టడానికే వ్యాపారవేత్తలంతా ఇష్టపడతారు. అలా కాకుండా కూటమి ప్రభుత్వం ఎక్కడైతే కోరుకుంటుందో అమరావతిలో పెట్టుబడులు పెట్టాలని పోర్ట్ చేస్తే ఎవరు వస్తారు? అది సురక్షితమా కాదా, వ్యాపారం చేయడానికి అనుకూలమైనటువంటి ప్రదేశమా కాదా అని నిర్ధారణ చేసుకున్న తర్వాతే మాత్రమే పెట్టుబడులు పెట్టడానికి అమరావతికి వస్తారు. అంతవరకు ఎవరు వస్తారు? ఎవరు రారు. అందుకని పెట్టుబడులు పెట్టడానికి ఎవరు రాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కారణమని ప్రచారం చేస్తారు కూటమి ప్రభుత్వం. అంతకు మించి చేసేది ఏమీ లేదు. ఇప్పుడు జిఎస్టీ ఆదాయం పడిపోవడానికి కూడా కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అస్తవ్యస్త పాలన అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు అస్తవ్యస్తమైనటువంటి పాలన చేస్తే మరి ప్రతి నెల జిఎస్టీ ఆదాయం ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా ఎందుకు పెరిగింది? మీరు సక్రమైన పరిపాలన, అద్భుతమైన పాలన ఇస్తే మీ పాలనలో జిఎస్టీ ఆదాయం ఎందుకు కోల్పోతుంది? ప్రజలే ఆలోచించాలి, ప్రజలే నిర్ణయం తీసుకోండి. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu.